అధికారంలో ఉండగా అస్మదీయులకు మేలు చేసేందుకు ys Jagan పరితపించేవారు అనేందుకు మరో ఉదాహరణ ఇది. జగన్ కు అత్యంత సన్నిహితుల్లో ఒకరైన పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చెందిన కంపెనీకి తూర్పు విద్యుత్ పంపిణీ సంస్థ నోటీసులు జారీ చేసింది. విశాఖపట్నం పరిధిలో అండర్ గ్రౌండ్ పవర్ లైన్ ఏర్పాటుకు 1194 కోట్లతో పిలిచిన టెండర్లను తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చెందిన రాఘవ కన్స్ట్రక్షన్స్ సంస్థ దక్కించుకుంది. ఇది జరిగి ఏడాది పూర్తి అవుతున్నప్పటికీ కూడా ఇంతవరకు ఏ పనులు చేపట్టలేదు. దీంతో అధికారులు నోటీసులు కూడా ఇచ్చారు. వెంటనే పనులు చేపట్టకపోతే చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. Ponguleti Srinivasa Reddy మాజీ సీఎం జగన్ కు అత్యంత సన్నిహితుడు అనే సంగతి అందరికీ తెలిసిందే. రాష్ట్రం విడిపోయిన కొత్తలో తెలంగాణలో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా పొంగులేటి ఉండేవారు. విశాఖలో భూగర్భ విద్యుత్ లైన్ల పనులే కాక మరెన్నో జగన్ రెడ్డి ఆయనకు కాంట్రాక్టులు ఇచ్చారు. ఇలా ఏడాది కిందట పనులు దక్కించుకున్న పొంగులేటి కంపెనీ ఇంకా పనులు మొదలుపెట్టలేదు. ఆ సంస్థకు కాంట్రాక్ట్ ఇచ్చి ఏడాది పూర్తవుతుంది. పనులు మొదలు పెట్టాలంటూ ప్రతి నెల డిస్కిమ్ అధికారులు నోటీసులు పంపుతున్నారు. అయినా స్పందన లేదు. మరో నెలలో పనులు ప్రారంభించకపోతే చర్యలు తప్పవని నోటీసుల్లో ఈపీడీఎస్ఎల్ హెచ్చరించింది. విద్యుత్ సంస్థల పునర్వ్యవస్థీకరణ పథకంలో భాగంగా ప్రతిపాదించిన పనులను నిర్దేశిత వ్యవధిలో పూర్తి చేయాలి. లేకపోతే కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్లు లేదా ఆర్థిక సాయం నిలిచిపోతుంది. అదే అంశాన్ని ప్రస్తావిస్తూ ఘాటుగా అధికారులు తమ నోటీసుల్లో వార్నింగ్ ఇచ్చారు. అయితే రాఘవ కన్స్ట్రక్షన్స్ పేరుతో మాజీ మంత్రి peddireddy ramachandra reddy పనులు చేయిస్తారన్న ప్రచారం ఉంది. పెద్దిరెడ్డికి ఈ కాంట్రాక్ట్ నేరుగా ప్రభుత్వం ఇచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి ఇలా దొంగ మార్గంలో పెద్దిరెడ్డి వెళ్తున్నట్లుగా చెబుతున్నారు. భూగర్భ విద్యుత్ లైన్ల ప్రాజెక్టు టెండర్ల అంచనాలను కూడా గత ప్రభుత్వం భారీగా పెంచింది. అయితే విశాఖలో ఒక భూగర్భ విద్యుత్ లైన్ల పనులకే రాఘవ కన్స్ట్రక్షన్స్ కు 1285.94 కోట్లు ఈపీడీసీఎల్ చెల్లించనుంది. ఇది టెండర్ ధరపై 91.94 కోట్లు ఎక్కువ. దీనికి ఆర్ఎంయూలు కొనుగోలుకు చేయనున్న 314 కోట్ల ఖర్చు కలిపితే పనుల విలువ 1599.94 కోట్లకు పెరుగుతోంది. ఈ లెక్కన 2022 డిసెంబర్లో పిలిచిన టెండర్ల ధరలతో పోలిస్తే ప్రాజెక్టు విలువ మొత్తంగా కూడా 37.33% అదనంగా పెరుగుతోంది. అలా పెరిగే మొత్తం 434.94 కోట్లు కానుందనే విమర్శలు ఉన్నాయి.